ఈ నెల తొమ్మిదిన హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగే పదిహేడవ అఖిల భారత పద్మశాలి ఎనిమిదవ తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహాసభకు జిల్లా నుండి పద్మశాలీలు అధిక సంఖ్యలో హాజరు కావాలని సంఘం జిల్లా అధ్యక్షులు గోని భాస్కర్ కోరారు శుక్రవారం భూపాలపల్లి రెడ్డి కాలనీ మంజునాథ టెక్స్టైల్స్ వద్ద హలో పద్మశాలి చెలో హైదరాబాద్ అనే పోస్టర్ ను జిల్లా అధ్యక్షులు గోని భాస్కర్ ఆధ్వర్యంలో పద్మశాలి జిల్లా నాయకులతో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ హక్కుల సాధనకు పద్మశాలిలంతా ఏకతాటిపైకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలుపుతూ రాష్ట్రంలో చేనేత కార్మికులు ఎదుర్కొనే సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం జరుగుతుందని అన్నారు ఆదివారం ఉదయం పది గంటలకు హైదరాబాదులో మన నాంపెల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అఖిల భారత పద్మశాలి సంఘ మహాసభలు వాళ్ళు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి కావున మన రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి పద్మశాలి కుల మరియు చేనేత కార్మికులు ఈ సభ సందర్భంగా అందరూ స్వచ్ఛందంగా హాజరై ఆ సభను విజయవంతం చేయాలని మేము జిల్లా పద్మశాల సంఘం నాయకులుగా మరియు మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే మనం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్య అతిథిగా హాజరవుతున్నాడు మరియు మంత్రులు ఎమ్మెల్యేలు కూడా మన అందరూ అవుతున్నారు కనుక ఈ సభకు ఎందుకంటే రాష్ట్రంలోని కాక దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి కూడా మన అఖిల భారత సంఘం మా సభ సందర్భంగా ప్రతినిధులు మరియు సోలాపూర్ భీమండి గుజరాత్ నుండి కూడా చాలామంది వేలాది మంది హాజరవుతున్నారు అలాగే మన చేరత కార్మికుల కష్టాలు మరియు ఇబ్బందులు మరి పద్మచార్యులు ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్య మరియు ఇబ్బందులను కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయేందుకు మంచిగా ఉంటుందని ఈ వేదిక మనం ఉపయోగించుకోవచ్చని ఈ సందర్భంగా పద్మశాలి బంధువులకు మేము మనవి చేస్తున్నాం ఎందుకంటే ప్రతి ఒక్కరూ హైదరాబాద్ నుంచి మొదలు పెడితే మన అటు ఆదిలాబాదు ఇటు ఖమ్మం వరకు నల్లగొండ ఇవన్నీ మొత్తం దాదాపు ముప్పై మూడు జిల్లాల నుంచి వెళ్ళి అందరూ స్వచ్ఛందంగా జరగాలి అయ్యో మీరు వీళ్ళు పెడతారా వాళ్ళు పెడతారా బస్సు పెడతారాన్ని చీరించుకోవాలని ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా ప్రవర్తించడం మరియు మన అపద్మాలి ప్రబంధనం కోరుతున్నాము